Sahithi Vennela అభిమానులకు ప్రణామము. ఉమాసహస్ర వైశిష్ట్యము ద్వితీయ శతకము షష్ఠ స్తబకము శ్లోకం 10 నుంచి 17 వరకు. శ్లోకం 10. కజ్యోతిర్మహతోస్మాదాకాశాదపి భూయః తత్సర్వం వినయంతి తన్వగ్ని క్వను నారీ. తాత్పర్యము: సర్వవ్యాపకమైన ఆకాశము కంటే మహత్తరమైన జ్యోతి ఎక్కడా? ఆ జ్యోతినంతటిని జగత్కృత్యమునకు వినియోగించుచున్న చిన్న దేహము గల స్త్రీ ఎక్కడా? శ్లోకం 11. దేవేంద్రాయ విభుత్వం సూర్యాయో సహస్రం ఊష్మాణం దహనాయ జ్యోత్స్నామోషధరాజే. తాత్పర్యము: అమ్మ, దేవేంద్రునకు ప్రభుత్వమును, సూర్యునకు 1000 కిరణములను, అగ్నికి వేడిమిని, ఓషధులకు ప్రభు అయిన చంద్రునకు వెన్నెలను ఇచ్చుదానవు నీవే. శ్లోకం 12. వాతాయమిత వీర్యం విస్తారం గగనాయ సాంద్రత్వం వసుధాయై సోమాయ ద్రవభావం. తాత్పర్యము: అమ్మ, జగత్ప్రాణుడైన వాయువునకు అపరిమిత బలమును, ఆకాశమునకు వైశాల్యమును, భూమికి ఘనత్వమును, జలమునకు ద్రవత్వమును ఇచ్చున్నది నీవే. శ్లోకం 13. మహాభాగ్యమపారం కోటిభ్యో విబుధానాం చిత్రాః కాంచన సిద్ధిర్లక్షోభ్యో మనుజానాం. తాత్పర్యము: అమ్మ, కోట్ల కొలది దేవతలకు అనంతమైన ఐశ్వర్యమును, లక్ష కొలది మానవులకు అద్భుతమైన సిద్ధులను ఇచ్చినది నీవే. శ్లోకం 14. స్థాణుభ్యో ధృతిశక్తిం గంత్రభ్యో గతిశక్తిం కస్మాచ్చిన్నిజకోశాదేకాదేవీ దదానా. తాత్పర్యము: తేజోమయి అమ్మ, స్థావరములకు స్థిరత్వ శక్తిని, జంగమములకు చరములకు గమన శక్తిని అద్వితీయమై అనిర్వచనీయమైన నీ నిధి నుండి ఇచ్చినది నీవే.
శ్లోకం 15. ఆశ్చర్యం విదధానా సర్వం వస్తు దదానా హస్త త్వం మమ మాతః కాచిత్ కోమలగాత్రీ. తాత్పర్యము: నా తల్లి ఉమాదేవి, అద్భుత కార్యములను గావించుచు చరాచరాత్మకమైన విశ్వమును ధరించుచు ఉన్న నీవు ఒక కోమల శరీరధారినివి. ఎంత ఆశ్చర్యము! శ్లోకం 16. శ్రోణీభారనతయాం కస్యాం చిత్తనుగాత్ర్యాం ఈదృక్షా యది శక్తి కావేతో నను మాయా. తాత్పర్యము: నితంబ భారముచే వంగిన ఒకానొక కుశాంగియందు ఇటువంటి శక్తి ఉన్న ఎడల దీనికంటే అఘటనా ఘటనా సమర్థమైన శక్తి ఏమున్నది? శ్లోకం 17. రూపం తే తనుగాత్రం వాణీ తే మృదునాథ చాపం తే మధురేక్షు పాణిస్తే సుకుమారః. తాత్పర్యము: అమ్మా, నీ రూపము సుందరదేహము, నీ మాట కోమల స్వర సహితము, నీ విల్లు తీయని చెరుకుగడ, నీ చేయి మెత్తనిది. ఈ విధముగా శ్రీ కావ్యకంఠ వాసిష్ఠ గణపతి మునీంద్రుల వారు ఉమాదేవిని గురించి ఆమెను ప్రశంసిస్తూ ఉమా సహస్రము రచించారు. ఇది షష్ఠస్తబకము, శ్లోకము 10 నుంచి 17 వరకు. సశేషం.